పేట కోటలో తొలిసారిగా మైనార్టీకి అధికారం ఇచ్చిన Janasena అధినేత PawanKalyan గారు. కులమతాలకి అతీతమైన రాజకీయ వ్యవస్థ నిర్మాణం అంటే మాటలు కాదు, చేతలు చేసి చూపుతున్న Janasena అధినేత PawanKalyan గారు ఆ దిశగా అడుగులు వడివడిగా వేస్తున్నారు. అసెంబ్లీకి ప్రకటించిన 32 మంది అభ్యర్థుల తొలి జాబితాలో అన్ని వర్గాలను మెప్పించే విధంగా ముందడుగు వేశారు. అందులో Guntur జిల్లా రాజకీయాల అడ్డా Narasarapet గడ్డ మీద తొలిసారిగా ఓ ముస్లిం మైనార్టీకి బరిలో దిగే అవకాశం ఇచ్చారు. సాయి జిలానీ కుటుంబానికి తరతరాలుగా రాజకీయ నేపథ్యం ఉన్నా కొందరి చేతుల్లోనే నలిగిపోతూ వచ్చిన అధికారం చట్టసభల్లో ప్రాతినిధ్యం అందరి దాక్షగానే మిగిలిపోయింది. ఇక్కడికి వచ్చిన పాలకులు మొత్తం ముస్లిం మైనార్టీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తూ వస్తున్నారు. ఎంగిలి మెతుకులు విసిరిన చందంగా ద్వితీయ, తృతీయ శ్రేణి స్థానిక పదవులు, నామినేటెడ్ పదవులకి పరిమితం చేస్తూ వచ్చారు. 40 ఏళ్ల వరకు ఉన్న మైనార్టీ ఓటర్లు ఏళ్లుగా రాజ్యాధికారం కోసం వేచి చూస్తున్నారు. అలాంటి తరుణంలో Narasarapet ముస్లిం సోదరులు ఆకాంక్షలకు అనుగుణంగా జనసేనని Janasena అధినేత PawanKalyan గారు నిర్ణయం తీసుకున్నారు. Janasena Party టికెట్ దక్కించుకున్న తొలి ముస్లిం అభ్యర్థిగా సయ్యద్ జిలానీ గారు డిగ్రీ చదివిన జిల్లాని రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. తండ్రి తాత దగ్గర నుంచి 3 తరాలు ఈ కుటుంబం పవర్ లేని పదవులతో అక్కడ పాతుకుపోయిన నేతలకి పల్లకిలు మోస్తూ వచ్చారు. జిలానీ తాత Narasarapet సమితి వైస్ ప్రెసిడెంట్గా, ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహించారు. తండ్రి Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా పనిచేశారు. Narasarapet మొట్టమొదటి ఎంపీటీసీ కూడా. ఇక జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా 3 సార్లు వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా పనిచేశారు సయ్యద్ జిలానీ గారు. స్థానికంగా ప్రజాదరణ ఉన్న నాయకుడిగా పేరున్న పార్టీలు మాత్రం కొన్ని కుటుంబాలకే ప్రాధాన్యత ఇస్తూ వచ్చాయి. అధికారం కొన్ని కుటుంబాల సొత్తు కాదంటూ Janasena ఇచ్చిన నివాదం, PawanKalyan భోవాజలం విధి విధాల పట్ల ఆకర్షితులై Janasena జెండా మోసేందుకు సిద్ధమయ్యారు. Guntur జిల్లాలో పార్టీని బలోపేతం చేయడంలో కీలక భూమిక పోషించారు. గత ఏడాది ఆవిర్భావ సభకు విజయవంతం చేయడంలో గాని, 17 నియోజకవర్గాల్లో నాయకులు కార్యకర్తల్ని ఒకటిగా ముందడుగు నడపాలని గాని సయ్యద్ జిలానీ చేసిన కృషి ఫలించిందని చెప్పొచ్చు. కష్టపడే వారిని గుర్తిస్తామని పదే పదే చెప్తూ వచ్చిన జనసేనని పార్టీ కోసం జిలానీ పడిన కష్టానికి ఫలంగా Narasarapet శాసనసభ స్థానం నుంచి బరిలో దిగే అవకాశం వచ్చిందన్నారు. Narasarapet బరిలో తొలిసారి ముస్లిం అభ్యర్థిని బరిలో దించి సంచలనం సృష్టించారు. మైనార్టీ సోదరులతో పాటు తరతరాలుగా రాజకీయ నాయకుల చేతిలో అణిచివేయబడ్డ గురువుతున్న అని వర్గాలు Janasena నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాయి. Narasarapet రాజకీయాల్లో మార్పుకి ఇది ఓ తొలి అడుగు.